Breaking news చూస్తున్నాం. నాంపల్లి కోర్టులో మంత్రి కొండా సురేఖకు చుక్కెదురైంది. కొండా సురేఖ పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మాజీ మంత్రి కేటీఆర్ వేసిన పరువు నష్టం దావా కేసులో నాంపల్లి కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రాథమిక సాక్ష్యాలను పరిశీలించిన నాంపల్లి కోర్టు ఈ నెల ఇరవై ఒకటి లోపు క్రిమినల్ కేసు నమోదు చేయాలని నోటీసులు జారీ చేసింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
Sandhya, B R S working president K T R మంత్రి కొండా సురేఖపై దాఖలు చేసిన పరువు నష్టం దావా కేసులో నాంపల్లి కోర్టులో కొండా సురేఖకు చుక్కెదురైంది. కాసేపటి క్రితమే విచారణ జరిపిన కోర్టు కొండా సురేఖపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఒకటి లోపు మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ కేసు నమోదు చేసి ఆమెకు నోటీసులు జారీ చేయాలని చెప్పి కోర్టు స్పష్టం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. గతంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉద్దేశిస్తూ ఫోన్ ట్యాపింగ్ అంశంలో ఓ సినీ కుటుంబాన్ని ప్రస్తావిస్తూ కేటీఆర్ పై ఆరోపణలు చేశారు కొండా సురేఖ. ఈ ఆరోపణలు నిరాధారమైనవని చెప్పి కేటీఆర్ ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఆమెపై కొండా సురేఖపై క్రిమినల్ కేసు నమోదు చేస్తూ క్రిమినల్ దావా వేశారు. ఈ క్రిమినల్ దావాపై పలుమార్లు విచారించిన నాంపల్లి క్రిమినల్ కోర్టు ఈరోజు ఈ తీర్పు వెలువరించింది. మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ కేసు దాఖలు చేయాలని చెప్పి పోలీసులను ఆదేశించింది. ఈ నెల ఇరవై ఒకటి లోపు కేసు నమోదు చేసి కొండా సురేఖకు నోటీసులు కూడా సర్వ్ చేయాలని చెప్పి ఆదేశాల్లో కోర్టు పేర్కొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సంధ్య,
అయితే కోర్టు తీర్పు కొండా సురేఖకు వ్యతిరేకంగా వచ్చింది. మనం చూసాం, ఆవిడ చాలాసార్లు కూడా కోర్టుకు వెళ్లారు, ఆవిడ తరపు వర్షన్ వినిపించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏకంగా కేసు ఫైల్ చేయడంతో ఇప్పుడు కొండా సురేఖ నెక్స్ట్ ఎలాంటి ప్రొసీడింగ్స్ వెళ్ళేటువంటి అవకాశం ఉండొచ్చు లీగల్గా?
ఖచ్చితంగా కొండా సురేఖ ఆమె చేసిన వ్యాఖ్యలను గతంలో కూడా ఆమె చేసిన వ్యాఖ్యలపై మీడియాతో మాట్లాడుతూ కూడా సమర్థించుకునే ప్రయత్నం చేశారు. విచారణలో భాగంగా కొండా సురేఖ నాంపల్లి క్రిమినల్ కోర్టు కూడా మూడు సార్లు హాజరైన పరిస్థితిని మనం చూస్తున్నాం. వీటన్నిటిని సాక్ష్యాధారాలన్నింటినీ పరిశీలించిన తర్వాత, ఎందుకంటే కేటీఆర్ చాలా స్పష్టంగా తనపై నిరాధారమైన ఆరోపణలు కొండా సురేఖ చేశారు. దాంతోపాటు తనకు సినీ సిటీ అంటే ఒక సినీ కుటుంబానికి మధ్య వివాదాలు సృష్టించే విధంగా తన పరువును భంగం కలిగించే విధంగా కొండా సురేఖ వ్యాఖ్యలు చేశారని చెప్పి ఆమె మీడియాలో మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఆ సాక్ష్యాధారాలన్నింటినీ, వీడియో సాక్ష్యాధారాలన్నింటినీ కూడా కేటీఆర్ తరపు న్యాయవాదులు కోర్టులో సబ్మిట్ చేశారు. ఈ పరిశీలన సాక్ష్యాధారాలన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత కోర్టు ఈ రోజు ఈ తీర్పు వెలువరించింది. మంత్రి కొండా సురేఖపై వెంటనే క్రిమినల్ కేసు దాఖలు చేయాలి, నెల ఇరవై ఒకటిలో క్రిమినల్ కేసు దాఖలు చేయడంతో పాటు ఆమెకు నోటీసులు సర్వ్ చేయాలని చెప్పి పోలీసులకు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో కొండా సురేఖ ఏం చేయబోతున్నారు అనేది కూడా కొంత రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సంధ్య,
అండ్ ఇప్పుడు మన కోర్టుకి కోర్టు పరిధిలోకి వచ్చింది కాబట్టి డెఫినెట్గా కూడా కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలకి సంబంధించిన ప్రూఫ్స్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కదా కరుణాకర్?
ఖచ్చితంగా కొండా సురేఖకు నోటీసులు, ఆమెపై క్రిమినల్ కేసు నమోదు చేయడంతో పాటు ఆమెకు నోటీసులు సర్వ్ చేయాలని చెప్పి కోర్టు ఆదేశించింది. కాబట్టి నోటీసులో కోర్టు ఏం చెప్పబోతుంది, పోలీసులు ఏం చెప్పబోతున్నారు, నోటీసులో ఏ అంశాలను పరిశీలిస్తారు, వివరణ కోరుతారా? ఎందుకంటే ఎటు క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి కోర్టు ఆదేశించింది కాబట్టి నోటీసులు సర్వ్ చేసిన సమయంలో ఎటువంటి అంశాలను కోర్టు ప్రస్తావించబోతుంది, నోటీసులకు కొండా సురేఖ ఎట్లా స్పందిస్తుంది అన్న దానిపై కొంత ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని చూస్తున్నాం.
Okay right Karunakar. So బులెటిన్లో breaking news మనం చూస్తూ ఉన్నాం. మంత్రి కేటీఆర్ వేసినటువంటి పరువు నష్టం కేసుకు సంబంధించి మంత్రి కొండా సురేఖకు కోర్టులో చుక్కెదురైంది. నాంపల్లి కోర్టులో మంత్రి కొండా సురేఖకు నాంపల్లి కోర్టు తీర్పు వ్యతిరేకంగా వచ్చిందని చెప్పాలి. కొండా సురేఖ పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మాజీ మంత్రి కేటీఆర్ వేసిన పరువు నష్టం దావా కేసులో నాంపల్లి కోర్టు ఈరోజు కీలక ఆదేశాలను జారీ చేసింది. ప్రాథమిక సాక్ష్యాలను పరిశీలించిన నాంపల్లి కోర్టు ఈ నెల ఇరవై ఒకటి లోపు క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. సో ఇదే విషయం పైన మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ లలితారెడ్డి గారు. లలితారెడ్డి గారు నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కొండా సురేఖకు వ్యతిరేకంగా నాంపల్లి కోర్టులో తీర్పుని మనం చూస్తూ ఉన్నాము. యాజ్ ఏ అడ్వకేట్ మీరు ఏం చెప్తారండి దీనికి సంబంధించి?
ఎవరైనా కూడా డిఫమేటరీ కామెంట్స్ చేసి, అంటే వాళ్ళ హద్దు మీరి ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా మిస్ఇన్ఫర్మేషన్, ఇట్లా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసుకుంటూ పరువు పరువుకి నష్టం కలిగించే విధంగా ఆ, ఎలాంటి అథెంటికేటెడ్ న్యూస్ లేకుండా ఒకవేళ ఎవరన్నా ఇలాంటి మాట్లా మాటలు మాట్లాడితే మటుకు తప్పకుండా వాళ్ళందరూ కూడా ఈ డిఫమేషన్ ఛార్జెస్ అనేది ఎదుర్కోవాల్సి వస్తుందండి. సో అందరికీ హెచ్చరిక, మాట్లాడే ముందు ఖచ్చితంగా అసలు అది నిజమా అబద్ధమా అసలు ఏమీ తెలియకుండా ఏదో ఫాల్స్ ప్రపగండా చేసుకుంటూ ఇతరుల పరువుకి భంగం కలిగే విధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా కామెంట్ చేయకూడదు. సో ఇది నథింగ్ బట్ అందరికీ కూడా హెచ్చరిక లాంటిది.
అయితే ఇప్పుడు మా అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి కోర్టు ఆదేశాల ప్రకారం క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పింది కాబట్టి జనరల్గా ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఎలాంటి సెక్షన్స్ ఉంటాయి, ఎలాంటి కేసు ఫైల్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయండి?
అంటే ఇది డిఫమేషన్ సెక్షన్ అండి. డిఫమేషన్ ప్రకారము అంటే మీరు ఐపీసీ చట్టం తీసుకుంటే ఫోర్ నైన్టీ నైన్ వస్తుంది, బిఎన్ఎస్ ప్రకారం అయితే త్రీ ఫిఫ్టీ సిక్స్ సెక్షన్ అనమాట. సో ఇప్పుడు కోర్టు కాగ్నిసెన్స్ తీసుకుంది. కోర్టు కాగ్నిసెన్స్ తీసుకుని ఈ కోర్టు కేసు ఇప్పుడు ఇప్పుడు రిజిస్టర్ అయింది కాబట్టి ఆఫ్టర్ మొత్తం ట్రయల్ అంతా అయిన తర్వాత ట్రయల్లో ప్రూవ్ అయితే ఖచ్చితంగా వీళ్ళకి పనిష్మెంట్ అనేది దొరుకుతుందండి. ఈ కేసు ఏంటంటే క్రిమినల్ కేసు ఎప్పుడైతే కాగ్నిసెన్స్ తీసుకొని రిజిస్టర్ అవుతుందో అయిన తర్వాత కంప్లీట్ గా ట్రయల్ తర్వాత వాదోపవాదాలు విన్న తర్వాత నేను అన్నట్టుగా ఒకవేళ ప్రూవ్ అయితే ఖచ్చితంగా వీళ్ళకి ఏంటంటే జైలు శిక్ష అనేది పడుతుంది ఈ క్రిమినల్ కేసెస్ వల్ల.
అయితే మనం చూసాం కొండా సురేఖ కూడా అంటే ఆవిడ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఆమె సమర్థించుకున్నటువంటి సిచ్యువేషనే ఉంది కాబట్టి ఇప్పుడు కోర్టు ఖచ్చితంగా కూడా ఆధారాలు ప్రొసీడ్ చేయాల్సిన అవసరం మస్ట్గా ఉంటుంది కదా.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఏమంటారు ఎవిడెన్స్ టైంలో ఖచ్చితంగా ఇప్పుడు కొండ సురేఖ గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో మేము మనం అందరం కూడా చూసాము. అన్ని కూడా లైవ్ టెలికాస్ట్ అయింది, అన్ని మీడియా ఛానల్స్ లో, యూట్యూబ్ ఛానల్స్ లో మొత్తము అదన్నీ రికార్డ్ అయ్యి ఉంది. ఆ రికార్డ్ అంతా గమనించిన తర్వాత ఖచ్చితంగా ఈ కేసులో మటుకు ఈ కేసు అలవ్ అవుతుంది, పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి.
ఇప్పుడు ఆవిడ అంటే మంత్రి హోదాలో ఉన్నారు, ఇప్పుడు ఆమె పైన క్రిమినల్ కేసు నమోదు చేయడం అంటే అసలు జనరల్గా లీగల్గా ఎలా ఉంటుందండి ప్రొసీజర్?
అంటే ఇప్పుడు ఎవరైతే డిఫమేటరీ టాక్స్ మాట్లాడి ఒక్కసారి కేసు రిజిస్టర్ అయ్యాక వాళ్ళు ఏ పొజిషన్ లో ఉన్నా పొజిషన్ is అట్లా ఏముండదు కదా. ఆ వాళ్ళు ఒకవేళ అక్యూజ్డ్ అని తేలితే మటుకు ఖచ్చితంగా వాళ్ళ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏ పోస్ట్ లో ఉన్నా కూడా అక్యూజ్డ్ అని నిర్ధారణ అయితే మటుకు వాళ్ళు ఏమంటారు అలాంటి నేరం చేసి చేశారని ప్రూవ్ అయితే మటుకు ఖచ్చితంగా పనిష్మెంట్ వస్తుంది.
అయితే రీసెంట్ టైంలో మనం చూస్తూ ఉన్నాము అంటే ఇలాంటి మాట్లాడుకోవడం అంటే వ్యక్తిగతంగా కూడా వెళ్ళిపోవడము, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి పొలిటికల్గా కూడా. సో ఇప్పుడు కేటీఆర్ కోర్టుకు వెళ్ళారు, ఆశ్రయించారు, ఫైల్ చేశారు, ఈ రకమైనటువంటి తీర్పు వచ్చింది. అంటే ఫర్దర్గా కూడా ఇలాంటి తీర్పులు ఎలాంటి వాటికి దారితీసే అవకాశం ఉండొచ్చండి ఇకనైనా రాజకీయాల్లో ఎలాంటి?
అంటే అట్లీస్ట్ ఇప్పుడు ఇది ఒక పెద్ద లెసన్ గా తీసుకోవాలండి. ఎప్పుడైతే అంటే ఒక పరిధిని దాటి, ఒక లిమిట్ ని దాటి ఎవ్వరు కూడా అట్లా పర్సనల్ గా ఇప్పుడు పొలిటికల్ వెంజెన్స్ ఎంత ఉన్నా కూడా పొలిటికల్ గా పొలిటికల్ టాక్స్ అసెంబ్లీలో వాళ్ళు వాదోపవాదాలు వాళ్ళ మీద అనుకోవడం వరకే ఉండగాలి, వ్యక్తిగత దూషణలకు అనేది వెళ్ళకూడదు. అంటే ఇది వ్యక్తిగత దూషణలకు కూడా వెళ్ళి అసలు క్యారెక్టర్ ని అసాసినేషన్ చేసే విధంగా ఏ విధంగా అయితే ఆమె ఆవిడ మాట్లాడారో అది ఖచ్చితంగా నేరపూరితమైన వ్యాఖ్యలు అవి. సో ఖచ్చితంగా ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా కూడా ఇన్ ఫ్యూచర్ ఒకరికొకరుగా ఎవరు చేసినా కూడా ఇది కోర్టు ప్రకారం అవన్నీ అలాంటివి ఎంటర్టైన్ చేయబడదు అలాంటి టాక్స్ అని. సో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా పనిష్మెంట్ వస్తుంది అనేది ఇది ఒక హెచ్చరికగా, అంటే అందరికీ ఒక ఏమంటారు ఒక జడ్జ్మెంట్ ల్యాండ్ మార్క్ ఇష్యూనే అవుతుంది ఇది.
అలానే ఇప్పుడు పరువు నష్టం దావా కేసు వేశారు కాబట్టి అంటే ఒకవేళ రుజువైన తర్వాత ఎలా ఉంటుందండి పరువు నష్టానికి సంబంధించి ఇలాంటి కేసులు ఎస్పెషల్?
That's what అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ పర్టికులర్ కేసు ఏదైతే ఉందో ఇది క్రిమినల్ డిఫమేషన్ అండి. క్రిమినల్ డిఫమేషన్ ప్రూవ్ అయితే మటుకు పనిష్మెంట్ వస్తుంది, సో ఇంప్రిజన్మెంట్ ఉంటుంది దాంట్లో.
ఓకే
మీరు ఇదే కాకుండా ఆల్రెడీ కేటీఆర్ గారు సివిల్ డిఫమేషన్ కూడా వేశారు వంద కోట్లకి. సో ఆ కేసు కూడా నడుస్తుంది. సో సివిల్ డిఫమేషన్ ప్రూవ్ అయితే ఏదైతే అమౌంట్ గ్రాంట్ చేస్తారో కోర్టు వారు ఆ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. అదే విధంగా ఈ క్రిమినల్ కేసులో ప్రూవ్ అయితే ఇంప్రిజన్మెంట్ వస్తుంది అనమాట.
ఓకే, అంటే ఎంత టైము ప్రిజన్ ఉండేటువంటి అవకాశం ఉండొచ్చు ఇలాంటి?
అంటే యూజువల్లీ ఇది టూ ఇయర్స్ ఉంటుందండి. Two years or according to court ఏ విధంగా అనుకుంటారో ఈ మినిమం పనిష్మెంట్ అయితే దీంట్లో టూ ఇయర్స్ అండ్ అబవ్ ఉంటుంది అనమాట.
ఓకే, ఎలాంటి సెక్షన్స్ ప్రకారం ఆమెకి నోటీసులు ఇచ్చే అవకాశం ఉండొచ్చండి?
అంటే ఇది ఇదేనా defamation three fifty six B N S S కింద నోటీస్ పెడతారు.
okay okay, ఆ ఒక్క సెక్షన్ కిందనే మనకి ఉంటుంది. అంటే ఇందులో ఆపోజిట్ ఎవరైతే ఇప్పుడు కొండా సురేఖ ఉన్నారో వాళ్ళ తరపు లీగల్ టీం ఎలా ప్రొసీడ్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు?
బిఎన్ఎస్
అంటే దీన్ని డిఫెండ్ చేసుకోవాలి కదా వాళ్ళు ఇప్పుడు.
అఫ్ కోర్స్ డిఫెండ్ చేయాలన్నా కూడా ఏ విధంగా డిఫెండ్ చేస్తారు? Because ఇది ఓపెన్ గా మొత్తం మీడియాలో వచ్చింది, లైవ్ టెలికాస్ట్ అయింది. తను ఏ విధంగా అయితే కామెంట్స్ చేశారో దాన్ని ఏ ఎంత డిఫెండ్ చేయాలని ప్రయత్నించినా కూడా అంత అవి మోస్ట్ డిఫమేటరీ వర్డ్సే, కంప్లీట్ క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటూ మాట్లాడిన వ్యాఖ్యలు. సో అట్లాంటి విషయంలో మటుకు వాళ్ళ వాళ్ళ లీగల్ టీం ఎంత చేసినా కూడా అక్కడ ఖచ్చితంగా మీకు క్లియర్ ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ కేసులో నుంచి మటుకు ఆమెకి తప్పించుకునే అవకాశం లేదు.
అలానే లలితారెడ్డి గారు జనరల్గా ఒక మంత్రి పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఒకవేళ ఆవిడకి ప్రిజన్ పడినటువంటి అవ అంటే సిచ్యువేషన్ కనుక వచ్చినట్లయితే మంత్రి పదవి కూడా ఎసరొచ్చే అవకాశాలు ఉంటాయి కదా మస్ట్గా.
అఫ్ కోర్స్ ఉంటుంది కదండి, అదే అదే సిచ్యువేషన్ వస్తుంది.
ఓకే, అయితే ఇప్పుడు కేటీఆర్ సైడ్ మనకి మనం చూస్తున్నాము ఆయన పరువు నష్టం దావా కేసు వేశారు. ఇందులో ఒక సెలబ్రిటీకి సంబంధించినటువంటి ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి అంటే విచారణ సందర్భంగా ఏమైనా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉండేటువంటి ఆస్కారం ఎంతవరకు?
ఖచ్చితంగా ఎవిడెన్సెస్ అన్ని రికార్డ్ చేస్తారండి. సో దాని ప్రకారం ఇప్పుడు ఎవిడెన్సెస్ లో కేటీఆర్ గారి తరఫు నుంచి ఎంతమంది లిస్ట్ ఆఫ్ విట్నెసెస్ ఉన్నారో వాళ్ళందరినీ ఎగ్జామిన్ చేయబడుతుంది. ఎగ్జామిన్ చేసిన తర్వాత ఏవైతే ప్రూఫ్స్ ఉన్నాయో ఆ ప్రూఫ్స్ అన్ని కూడా ఇది చేస్తారు. ఒకవేళ కొండా సురేఖ గారు కూడా నేను అలాంటిది చేయలేదు అని చెప్పి ఇంకేదన్నా తను తన తరఫు నుంచి ఏమైనా ఎవిడెన్సెస్ వేయాలన్నా వాళ్ళ తరఫు నుంచి కూడా వేసుకోవచ్చు. బట్ హౌఎవర్ క్రిమినల్ కేసెస్ లో ఎలా ఉంటుందంటే ప్రాసిక్యూషన్ తరఫు నుంచి లిస్ట్ లిస్ట్ ఆఫ్ విట్నెసెస్ ఉంటారు. సో ఆ విట్నెసెస్ ని బట్టి ట్రయల్ జరుగుతుంది. ఆ విట్నెసెస్ అందరు ఎగ్జామిన్ అయిన తర్వాత వాళ్ళందరి ఎగ్జామినేషన్ ప్లస్ వాళ్ళని క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు కొండా సురేఖ గారి అడ్వకేట్స్. సో ఇట్లా ట్రయల్ జరుగుతుంది. ఆ ట్రయల్ అయిన తర్వాత బోత్ సైడ్ వాదోపవాదాలు అయ్యాకనే డెసిషన్ తీసుకోబడుతుంది.
రైట్ అండి లలితారెడ్డి గారు, thank you సో మచ్ అండి.
okay అండి.